వాలంటీర్లు ఉన్నారు వాళ్ళు ఉండేటప్పుడు వచ్చి పెన్షన్ డబ్బులు అన్ని ఇస్తా ఉన్నారు అది కూడా లేకుండా రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చూడారు చూడు ఇప్పుడు రేషన్ షాప్లో చూడు ఎంత జనాలు ఇప్పుడు మూడు వేల సేపు అయింది వచ్చి ఆయన ఒక మనిషి మా ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు వాళ్ళు ఆ చంద్రబాబు నాయుడుకి ఇంకైనా అయినా బుద్ధి వచ్చేలాగైనా చేయండి ఆ ఓట్లు వేస్తారు ఇంకైనా చొప్పు తీసుకుట్టండి అవన్న బుద్ధి ఉండాలి లేదా ఎంతమంది చూడ ఇబ్బంది పడుతున్నారా పెన్షన్ లేకుండా ఏడు ఇంటికి వచ్చి తలుపు తిట్టి ఇస్తానారు కదా వాలంటీర్లో ఏం చేస్తాడో వీడు దుర్మార్గం ఓట్లు వేస్తారులేముడు మళ్ళా ఒక్కొక్కసారి అప్పుడు ఈ ఇండ్లకు వచ్చి ఇస్తా ఉన్నారు ఇప్పుడు ఇళ్ళకి రావడం లేదు ఏమే ఇప్పుడు మేము వచ్చేసి మేము చేసిన ఇళ్ళకి తీసుకొని పోతా ఉన్నాం ఈ విధంగా ఇబ్బంది చేస్తా ఉన్న వారికి బరొకసారి やりたい。 వాలంటీర్లు ఉన్నారు వాళ్ళు ఉండేటప్పుడు ఇంటికాడ వచ్చి పెన్షన్ డబ్బులు అన్నీ ఇస్తా ఉన్నారు అది కూడా లేకుండా రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు అది చూడు ఇది రేషన్ షాప్లో చూడు ఎంత జనాలు ఇప్పుడు మూడు వేల సేపు అయింది వచ్చి ఆయన ఒక మనిషి మా ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు వాళ్ళు ఆ చంద్రబాబు నాయుడు ఇంకైనా అయినా బుద్ధి వచ్చే ఎలాగైనా చేయండి ఓట్లు వేస్తారు ఇంకైనా చెప్పు చొప్పు తీసుకుంటాన్ని బుద్ధి ఉందా లేదా ఎంతమంది చూడ ఇబ్బంది పడుతున్నారా పెన్షన్ లేకుండా చేసినాడు ఇంటికి వచ్చి తలుపు తిట్టి ఇస్తానన్నారు కదా వాలంటీర్లు ఏం చేస్తాడో వీడు దుర్మార్గం ఓట్లు వేస్తారలే ఉండు మళ్ళీ ఒక్కోసారి